tenali పట్టణంలో P4 survey కార్యక్రమం జరుగుతోందని మున్సిపల్ కమిషనర్ వి మహాలక్ష్మీపతి తెలిపారు. పట్టణంలో ఇప్పటి వరకు 9272 బంగారు కుటుంబాలను గుర్తించామని, వాటిలో 25,632 మంది సభ్యులు ఉన్నారని తెలిపారు. నిజమైన బంగారు కుటుంబాలను గుర్తించేందుకు గాను మరలా సర్వే చేస్తున్నామని తెలిపారు. tenali పట్టణంలో జరుగుతున్న P4 survey కార్యక్రమానికి ప్రజలు సహకరించాలని కోరారు. ఇప్పటివరకు జరిగిన సర్వేలో 9272 బంగారు కుటుంబాలను గుర్తించామని, వీటితో అర్హత ఉన్న అర్హత లేని బంగారు కుటుంబాలు ఉన్నాయని, దీనిపై మరల సర్వే జరుగుతుందని తెలిపారు. ఆర్థికంగా, మెడికల్గా ఎటువంటి ఆదరణకు నోచుకుని వారికి విద్య వంటి అంశాల్లో సహకారం అందించేందుకు మార్గదర్శకులు ముందుకు వచ్చినట్లు ఆయన తెలిపారు. P4 సర్వేకి వస్తున్న సిబ్బందికి ప్రజలు సహకరించి పేదరికం లేని సమాజం కోసం కృషి చేయాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.
దానిలో భాగంగా మన పట్టణంలో P4 survey ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దానిలో మనకి tenali పట్టణంలో 9272 ఇలా మన బంగారు కుటుంబాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో ముఖ్యంగా మనకి బంగారు కుటుంబాల్లో కుటుంబీకుల సంఖ్య 25,632 మందిని ఐడెంటిఫై చేశారు. దానిలో కాకపోతే ఆ సర్వే చేసేటప్పటికీ కొన్ని నామ్స్ ప్రకారంగా వాళ్ళు మనకి బంగారు కుటుంబాల్లో ఎలిజిబుల్ కాని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఎలిజిబుల్ అయిన వాళ్ళు కూడా సర్వేలో ఉన్నాయి. వాటిని కూడా ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతం మేము సర్వే చేస్తూ ఉన్నాం. ఆ సర్వేలో క్లియర్గా ఎన్నైతే బంగారు కుటుంబాలు వాళ్ళ కుటుంబాల్లో ఎటువంటి ఆశ్రయం లేకుండా కొన్ని కొన్ని ఉద్యోగాలు కానివ్వండి, కల్పన కానివ్వండి, కుటుంబాలు అనారోగ్యంగా ఉండి తర్వాత కొంతమందికి ట్రైసైకిల్స్ కావాలని, కొంతమంది ఏదో మేము చేసేటటువంటి విధుల్లో వాళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు తీర్చమని అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి మార్గదర్శకులను కూడా మేము కొంతమందిని ఐడెంటిఫై చేశాము. దానిలో భాగంగా కొంతమంది చాలామంది సంతృప్తికరంగా చేయడానికి అంగీకరించారు. ఈ సర్వే కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి పట్టణంలో ఈ సర్వే జరుగుతున్నప్పుడు దయచేసి మార్గదర్శకులు అనగా ఎవరైతే కుటుంబం పూర్తిగా నిరాదరణ కోల్పోయి ఆర్థికంగా కానివ్వండి, మామూలు శారీరకంగా మన మెడికల్గా కానీ ఏదన్నా ఉన్న వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి మీ అందరూ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులకు, దాతలకు అందరూ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ సర్వేలో జరుగుతున్నటువంటి వచ్చేటటువంటి సెక్రటరీలకు, ఆర్పీలకు, మా లైజనింగ్ ఆఫీసర్స్ కూడా మీ అందరూ సహకరించి చక్కగా మనందరం కూడా మన తెనాలిలో ఉన్నటువంటి చుట్టుపక్కల మనకున్న ప్రాంతాల్లో ఉన్నటువంటి బంగారు కుటుంబీకుల్ని సహాయ సహకారాలు అందించాలని చెప్పని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే.